రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు గురుకులాలని బలోపేతం చేయాలనే ఆలోచనతో, అదేవిధంగా నూతన విద్యా విధానాన్ని కొనసాగింపుగా విద్యార్థులు ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని బయటకు వెలికితీసే విధంగా అటు గురుకులాల యొక్క విద్యా వ్యవస్థను బలోపేతం చేయటం, అదేవిధంగా ఒక మంచి ఆలోచనతో చేపట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా మరి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ 5వ తరగతి చదివేటటువంటి విద్యార్థులకి ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ మరియు జనరల్ వీరందరూ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. మరి దీన్ని సద్వినియోగం చేసుకుని మరి ప్రభుత్వం చేపట్టినటువంటి బృహత్తర కార్యక్రమం గురుకులాల యొక్క బలోపేతం, అదేవిధంగా విద్యార్థుల యొక్క భవితవ్యాన్ని నిర్దేశించే విధంగా చేపట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా మరి గురుకులాల యొక్క ప్రవేశం చేయాలంటే 5వ తరగతిలోనే అడ్మిషన్ జరుగుతుంది. కాబట్టి ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ మరియు జనరల్ కేటగిరీలో వారందరూ కూడా ఆన్లైన్లో అప్లై చేసి మరి ఆ విద్యా వ్యవస్థలో భాగంగా మీరు కూడా దానిలో భాగస్వామి కావాలని చెప్పి తెలియజేస్తాను.